నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలో వన్ టు ఫిఫ్టీన్త్ వరకు ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుజీ.
నమస్కారం.
గురువుగారు, ఆగస్టు మాసంలో మన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం మాట్లాడుకుందాము. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముందుగా మనకు ద్వాదశ రాశులు పక్ష ఫలితాల్లోకి వెళ్తే ఆగస్టు మాసం ప్రారంభం ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకునేటప్పుడు మేషంలో ఎటువంటి గ్రహాలు లేవు. వృషభం ప్రస్తుతం ఖాళీగా ఉంది. తర్వాత మిథునంలో శుక్రుడు గురుడు సంచారం చేస్తున్నారు. అలాగే కర్కాటకంలో బుధుడు రవి, సింహంలో కేతు, కన్యలో కుజుడు, తులలో మళ్ళీ ఈ యొక్క చంద్రుడు మాత్రం తిరుగుతూ ఉంటారు. గ్రహ సంచారం రెండున్నర రోజులకు ఒకసారి. అది వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మళ్ళీ కుంభంలో రాహు, మీనంలో ఈ యొక్క శని వక్రగమనంలో ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి మనం ఈ యొక్క ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు ఆగస్టు నెలలో ఉన్న ఫలితం. ఓవరాల్గా చూస్తే కనుక దీనివల్ల ఒక యోగం అయితే ఉంది.
ఉమ్.
గురు శుక్రుల కలయిక అనేది కలిగింది ఇక్కడ. తర్వాత రవి బుధుల కలయిక ఉంది. ఈ కలయిక చాలా విశేషంగా యోగిస్తుంది ఈ యొక్క కొన్ని రాసుల వారికి అని చెప్పచ్చు. ముఖ్యంగా మీరు అన్నట్టుగా మనం ఈ యొక్క కలయిక దేనికి సంకేతం అంటే గురు శుక్రులు ఏంటంటే కాంబినేషన్ అనేది ఇద్దరు గురువులు, ఇద్దరు శుభులు. ఈ శుభగ్రహాలు రెండు కలిసి ఉండడం అనేది చాలా విశేషమైనటువంటిది.
ఉమ్.
ఇవి ఏదైతే కూడా ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉంటే కనుక యోగవంతంగా మంత్రివర్గంలో ఎవరైతే అంటే ఇప్పుడు జనరేషన్లో పుట్టేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి గురు శుక్రుల కలయిక వల్ల.
ఉమ్.
అలానే రవి బుధులు కూడా ఉండటం వల్ల వాళ్ళకి బుధాతిథ్య యోగంతో పాటు మంచి విద్యాబుద్ధులు నేర్పరి, మంచి ప్రాపంచికమైనటువంటి అనుభూతులు ఏవైతే సుఖానుభూతులు కావచ్చు, లేకపోతే శక్తికి సంబంధించినటువంటి విషయాలంటే సుప్రమసీ పవర్ అనేది ఏదైతే ఉంటుందో వాటికి అతీతమైన శక్తులు ఎలా పొందాలి అనే వాటి గురించి కూడా చాలా మంచి పరిజ్ఞానం ఉంటుంది పుట్టే పిల్లలకి.
ఉమ్.
అంటే ఈ మాసంలో ఒకటి నుంచి పదిహేనవ తారీఖు పుట్టేటువంటి పిల్లలకి శ్రావణ మాసం మొదట్లో అంటే వీటి యోగం ఇస్తుందని చెప్పచ్చు.
ఉమ్. ఉమ్.
ఈ రెండు గ్రహాల యోగాన్ని వీటిని మనము ఏ విధంగా కొన్ని గ్రహ రాసులకు ఏ విధంగా యోగిస్తాయి, కొన్ని రాసులకు ఏ విధంగా యోగించిన విషయాలు చెప్పుకుందాం.
ఉమ్.
ముఖ్యంగా శ్రావణ మాసంలో అందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని చెప్పి ప్రతినిత్యం కూడా ఆ లక్ష్మీ అనుగ్రహం కలిగి ప్రతి ఇంట్లో కూడా సిరి సంపదలు తులతూగుతూ ఉండాలని చెప్పి కోరుకుంటూ శుభాక్ష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రావణ మాసంలో మనం మొదలు పెడతాం ద్వాదశ రాశి ఫలితాలు.
ఉమ్. గురువు గారు, Meena Rasi వారికి ఆగస్టు ఒకటి నుంచి పదిహేను లోపు ఎలా ఉండబోతుంది, అలానే ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది?
Meena Rasi వారి గ్రహస్థితి చూసినట్టయితే పన్నెండులో రాహు, జన్మంలో శని వక్రగమనము, అలాగే చతుర్థమందు గురు శుక్రుడు, పంచమందు రవిబుధులు, షష్టమందు కేతు, సప్తమందు కుజుడు, ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ముఖ్యంగా ఇప్పుడు Meena Rasi వారికి శని వక్రగమనంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి, మొదలయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ కూడా పునఃప్రారంభం అవుతాయి. గురు శుక్రులు చతుర్థమందు ఉన్నారు కాబట్టి సౌఖ్యమైన జీవితాన్ని కొంత శుక్రుడు ఇస్తున్నాడు. ఇక్కడ మాతృ ఫలితం చాలా అద్భుతంగా ఉంది. ఏదైనా స్త్రీ వీరికి సపోర్టివ్నెస్తోని ముందరకెళ్తారు కాబట్టి యోగప్రదంగా ఉంటుంది. గురుడు మాత్రం అవయోగాన్ని ఇస్తున్నాడు, అర్ధాష్టమ గురువుగా ఉన్నాడు కాబట్టి. మళ్ళీ రవి వీరికి పంచమ స్థానంలో ఉన్నాడు, రవి బుధులు పంచమ స్థానం రవి బుధులు ఉన్నారు కాబట్టి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక చెడ్డ పేరు కావచ్చు, మంచి పేరు కావచ్చు, ఒకసారి ఆ పేరు అనేది కూడా వీళ్ళకి యశకీర్తి లాభాలు సృష్టిస్తాయి రవి బుధులు ఉన్నారు కాబట్టి. తర్వాత కేతు వీరికి షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఒక ధ్యాన యోగం కానీ, సాంఖ్యాయోగం కానీ, వైరాగ్య భావనలు కానీ ఎక్కువగా ఉంటాయి ఆధ్యాత్మికతగా. కుజుడు ఏడులో ఉన్నాడు కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు కానీ, భాగస్వామితో కానీ పోట్లాటలు ఎదుటి మనిషి సకారణంగా వైరాలు పెట్టుకోవటం, వైరం వల్ల ఏమీ రాదు, అది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. సామరస్య పరిష్కారానికి వెళ్ళండి, పరిష్కార మార్గంలో చూసుకోండి, అంతే తప్ప వాళ్ళతో వాదన చేసుకోవటం వల్ల అకారణ వార వాదనల వల్ల అది ఇంకా పెద్దగా అవ్వడం సమస్య, తద్వారా ఏమీ ఫలితం లేదు. అది కొద్దిగా గమనించాల్సిన విషయం. రాహు పన్నెండులో ఉన్నాడు కాబట్టి నిరాశ నిస్పృహ అంటే మనిషికి సహజంగా అత్యాశ ఉంటుంది, ఇది ఒక ఆశ పెట్టుకుంటారు. ఆ అత్యాశ వల్ల ఏమవుతుంది, అది అక్కడ వరకే అంతవరకే ఇంకా అది ఇక మనం ఇంకా తగ్గితే బాగుండా, ఇంకా ఇంకా డబ్బులు వస్తే బాగుండు అనుకోవడం, అక్కడికి సపోర్ట్గా అక్కడికి ఆపేస్తే మంచిది, ఆ వచ్చిన కదా చాలు, మనం సంపాదించుకుని చాలు అనుకోవాలి. అత్యాశ పోతే ఏమవుతుంది, ఉన్నాయి కూడా పోతాయి. కాబట్టి రాహు పన్నెండులో ఉన్నాడు కాబట్టి కొద్దిగా అత్యాశలు కానీ, నిరాశ నిస్పృహలు కానీ, కష్టే ఫలి, ఎంతో కష్టపడుతున్నా కానీ ఎంతో ఫలితం రా, కొద్దిగా ఫలితం వస్తుంది. సరే దాంతో సంతృప్తి పడండి, వాళ్ళకి ఇది బాగుంది అని. నెక్స్ట్ ఇంకో పదిహేను రోజులు చూడండి, లేదా ఇంకా నెల రాబోయే కాలం మంది అనుకొని జీవనం చేయండి, ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. కాబట్టి చెప్పాలంటే వీళ్ళకి Meena Rasi వారికి యోగా అవయోగాలకు వస్తే వీళ్ళకి నలభై శాతం యోగప్రదంగా, అరవై శాతం అవయోగంగా ఉందని చెప్పచ్చు. కాబట్టి నవగ్రహ ధాన్యదానాలు దానం చేయటము, నవగ్రహాలు హోమంలు ఎక్కడైనా ద్రవ్యపూర్వకంగా ఇచ్చి హోమం చేసుకునేటట్టుగా ఉంటే హోమం చేసుకోవటం, లేదా దాన ధర్మాలు చేయటం, నవగ్రహ ధాన్యాలకు సంబంధించి ఏదైనా దాన అంటే మంచిగా నానబెట్టేసి గోవుకు తినిపించడం, అన్ని రకాల ధాన్యాలు బెల్లం అన్నీ కూడా కలిపి అలా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరికైనా అన్నదానం చేస్తుండండి ప్రతినిత్యం కూడా మంచి ఫలితాలు ఉంటాయి Meena Rasi వారికి.
ఓవరాల్గా అన్ని రాశులకి ఏదైనా ఒక రెమెడీ చెప్పగలరా గురూజీ?
మా మొత్తం మీద ద్వాదశ రాశి వారికి గురు శుక్రులు రవిబుధుల కలయిక యోగప్రదంగా ఉన్నాయి. కానీ న్యాచురల్ గ్రహస్థితి చూసినట్టయితే కొంత ఈ గురు శుక్రులు ఏదైతే కలయిక ఉందో తృతీయ స్థానంలో గురుడు అవయోగాన్ని ఇస్తున్నాడు.
ఉమ్.
అట్లాగే రాహు శని కూడా అవయోగాన్ని ఇస్తున్నాడు.
ఉమ్.
అంటే ఈ పదిహేను రోజుల్లో శ్రావణ మాసంలో అత్యద్భుతమైన రోజులు కొన్ని ఉన్నాయి మనకి.
ఉమ్.
అవి ఏమిటంటే ఒకటో తారీఖు అష్టమి స్వాతి నక్షత్రంతో ప్రారంభమవుతుంది ఆ రోజు.
ఉమ్.
మళ్ళీ పదిహేనవ తారీఖు మనకు కరెక్ట్గా ఈ యొక్క శ్రవణ నక్షత్రము తదుపరి అయినటువంటి నక్షత్రాల వరకు ఉంటుంది.
ఉమ్.
సంకష్టహార చతుర్థి కానీ, ఈ శ్రవణ మళ్ళీ పౌర్ణమి కానీ, ఇటువంటి మహత్తరమైన రోజులు ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్.
ఈ పర్వదినాలలో ఏదైనా కానీ తోచిన దానం ధర్మము, ముఖ్యంగా ఈ మాసంలో గొడుగుని దానం చేయమన్నారు.
గొడుగు.
గొడుగు గొడుగు కానీ ఎవరికైనా చలితో బాధపడుతున్నటువంటి వారికి వర్షాకాలంలో వాళ్ళకి కప్పుకున్న రగ్గులు కానీ, తర్వాత ఈ యొక్క రెయిన్ కోట్స్ కానీ అలాంటివి కనుక చేస్తే కనుక కొంతవరకు వాటి నుంచి ఉపశమనింపించి వేరే వర్ష వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల, అంటే ఎవరు కొనుక్కోలేని వాళ్ళు, భిక్షగాళ్ళు ఉంటారు, వాళ్ళకి వస్త్రాదులు అటువంటి వారికి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి శ్రావణ మాసంలో.
ఉమ్. ఉమ్.
అంటే ముఖ్యంగా గొడుగు దానం అయితే చేయమన్నారు.
ఉమ్.
గొడుగు కనుక దానం చేస్తే, అంటే వర్షాకాలం కాబట్టి గొడుగు దానం చేస్తే కనుక విష్ణుమూర్తి ప్రీతై త్రివిక్రముడు అనుగ్రహం కలుగుతుందని చెప్పారు. ఇది ధర్మశాస్త్రంలో చెప్పబడింది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ లక్ష్మీ కటాక్షం కోసం కూడా ఎవరైనా శ్రీ సూక్త విధానంగా పారాయణం చేసుకోవటం అనులోమ విలోమ పద్ధతిలో కానీ, తర్వాత లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో ఆరాధన చేయటం ధనప్రాప్తి కోసం, అలానే మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ఏం చేస్తే బాగుంటుందంటే బిల్వపత్రి చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టుకి కింద కూర్చొని మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
ఈ విధంగా చేస్తే కనుక ద్వాదశ రాశుల వారందరూ కూడా నవగ్రహ ఎక్కడైనా నవగ్రహాలు దేవాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాలు అక్కడ హోమం కనుక హోమగుండం ఉన్నా, లేదా ఎక్కడైనా సాయిబాబా గుడిలో ధుని ఉంటుంది, ఆ ధునిలో కూడా నవధాన్యాలు వేసి యథేకంగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసిన చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ విధంగా చేయటం మంచిది. రాబోయే హయగ్రీవ జయంతి చిన్నపిల్లలకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, విద్యార్థులుగా ఉండేటువంటి వారికి హయగ్రీవ జయంతి రోజున ఎక్కడ దేవాలయాల్లో వైష్ణవ దేవాలయాల్లో హయగ్రీవ స్వామి ఉంటే కనుక అక్కడ వెళ్ళి స్వామివారి యొక్క ఆ హోమం కానీ చేస్తే అక్కడ వెళ్ళడం మంచిది. సరస్వతి లేహ్యాన్ని ఎవరైనా అవకాశం ఉంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకునేటువంటి వారు ఎవరు ఉంటారో ఆయుర్వేద లేఖ్యాన్ని స్వామికి సమర్పణ చేసి అది తీసుకోవటం వల్ల కూడా ఆ స్వామి అనుగ్రహం వల్ల మందబుద్ధి నుంచి విద్యార్థులు మంచి దశలో ఉంటారు అని చెప్పచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే గురుజీ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.